నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం చిట్యాల మండలం చిన్న కాపర్తిలో బ్యాలెట్ ఓట్ల పేపర్లు కలకలం రేపింది. ఓటమి భయంతోనే కాంగ్రెస్ నాయకులు ఈ అధికార దుర్వినియోగానికి ఒడికట్టారని నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు కుమ్మక్కై రిగ్గింగ్కు పాల్పడ్డారని మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. కొన్ని సెంటర్లలో కాంగ్రెస్ నాయకులను ఆపేసి లోనికి వెళ్లకుండా లెక్కింపులో గందరగోళం సృష్టించారు అని చిరుమర్తి లింగయ్య అన్నారు. అనాధికార వ్యక్తులు కూడా కౌంటింగ్ సెంటర్లలోకి వెళ్లి తలుపులు వేసి మరీ కౌంటింగ్లో తేడాలు చేశారని అన్నారు. ఇన్ని రకాలుగా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి మేము జిల్లాలో అత్యధిక స్థానాలు గెలుపొందామని గొప్పలు చెప్పుకుంటున్నారని ధ్వజమెత్తిన నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య.
కానీ మీ కలెక్టర్ గారు కానీ ఫోన్ చేస్తే ఒక్కసారి కూడా రెస్పాండ్ 100 సార్లు. సరే, నేను ఏమంటున్నా, ఇప్పుడు చిన్నకాపర్తి విలేజ్ లో ఉన్నా నేను. బ్యాలెట్ పేపర్ మొత్తం దాదాపు 200, 300, 400 బ్యాలెట్ పేపర్ దొరికినాయి, మోర్ల పోయినాయి. స్కూల్ పిల్లలు వేస్తే పొద్దున స్కూల్ పిల్లలు చింపేసారు. ఇప్పుడు వచ్చిన ఇక్కడ చిన్నకాపర్తిలో ఉన్న బ్యాలెట్ పేపర్లు కత్తెర గుర్తు మీద పడ్డ భిక్షం ఏవైతున్నాయో భిక్షం ఓట్లు దాదాపు 400-500 ఓట్లు ఉన్నాయి బయట. ఆ బ్యాలెట్ పేపర్ చింపి ఇప్పుడు స్కూల్ వెళ్తున్నాయి, విజువల్స్ అన్ని వచ్చినాయి, మీడియా వాళ్ళు వచ్చి నేను ఇక్కడ ఉన్నా. మోర్లు వేసారు, స్కూల్ ముందర మోర్లు వేసారు, కొన్ని తగలబెట్టారు, కొన్ని డస్ట్ పిల్లలు ఉన్నాయి, దీని మొత్తం కూడా దొరికినాయి ఇప్పుడు. అందుకే రాత్రి మీ అంటే నేను ఒక పెద్ద చిన్న కాపర్తిలో జరిగింది అనుకుంటారు. నేను ఏమంటాను, ఒక చిన్న కాపర్తి జరిగిందంటే నేను రాత్రి చిన్నారపురం కావచ్చు, ప్రతి చోట కూడా 4 గంటల కౌంటింగ్ స్టార్ట్ చేసి రాత్రి 11 తాళీలమ్మ కావచ్చు, ప్రతి వీళ్ళ కొత్త అది కేతపల్లి కావచ్చు, ముత్యాలం కూడా ప్రతి గ్రామంలో కూడా కావాలని వాంటెడ్ మాకు మీకు టార్గెట్ ఏదైతుందో మీ ఎమ్మెల్యే గారికి ఆ టార్గెట్ ప్రకారంగా మీరు కావాలని చేసినట్టు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే అవును అందుకే నేనేమంటున్నా, బ్యాలెట్ పేపర్ ప్రతిదీ కూడా రీకౌంటింగ్ పెట్టాలి. ప్రతి విలేజ్ లో ఎక్కడైతే అవకతవకలు జరిగిందో మీ ఆరోపణలు చేస్తున్నా, కాంప్లీట్ చేస్తున్నా, మీకు ప్రతిదీ కూడా రీకౌంటింగ్ పెడితే దీనే ఉదాహరణ. ఇప్పుడు బ్యాలెట్ పేపర్ మీరు దొంగ తెచ్చి అలా కలిపారు, ఓట్లు ఎన్ని పోలైనాయి, అన్ని ఉన్నాయి. కౌంటింగ్ చేస్తే మళ్ళీ కౌంటింగ్ అప్పుడు అన్ని ఉన్నాయి. మరి పేపర్లు ఎటు వస్తాయి బయటకి? ఒరిజినల్ బయట ఉంటే దొంగ బయట ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు రేపు అన్ని కూడా రీకౌంటింగ్ చేయాలి. ఒక చిన్నకాపర్తే కాదు, మీరు ప్రతి చోట ప్రతి విలేజ్ లో కూడా మీరు 4 గంటల కౌంటింగ్ స్టార్ట్ చేస్తున్నా నాకు అనుమానం వచ్చి మీకు ఎంటంటే ఫోన్ కొట్టినా, కానీ ఎవరు కూడా మీ ఫోన్ రెస్పాండ్ మీ కలెక్టర్ కాలేదు, మీరు కాలేదు. మీరు అన్ని దొంగ బ్యాలెట్ పేపర్ తెచ్చి అందులో పెట్టి ఒరిజినల్ బయట వేస్తారు.
ఇది ఖచ్చితంగా అంటే ఇప్పుడు తాలేలో రాత్రి ఏం చేసి గెలిచిన మేము గెలిచినాం, అనౌన్స్మెంట్ చేసిండు. అటు ఆరో ఉండి తలుపు పెట్టుకుని 2 గంటల దాకా తలుపు చేయకుండా కూర్చుంటాడు. ఏం పని ఉంటది? ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తి కాంట్రాక్టర్ వ్యాపారవేత్తలు లోపల పెట్టుకుని కూర్చుంటాడు. పోలీసులు దానికి కొత్త పడతారు. తాలేలో విలేజ్ నీకు రాత్రి 100 సార్లు వచ్చిన ఫోన్లు. మీరు ఇప్పుడు ఇక్కడికి వస్తారా? మీరు రాగలుగుతారా?
వస్తున్నారు, వస్తున్నారు. ఆర్డీఓ గారు వస్తున్నారు.
మీరు ఇక్కడికి వస్తారా? ఇక్కడికి మీరు ఇక్కడికి వాళ్ళు అనౌన్స్ చేసుకుపోయి తప్పితే ఒక్కటి కూడా నిజంగా జరగలేదు.
చిన్నకాపర్తి.
ఇదే ఇలా చిన్నకాపర్తి ఉదాహరణ. నగర్ గారి ప్రతి చోట కూడా మాకు ఇదే జరిగింది. మా గెలవాల్సిన గ్రామ పంచాయతీలు ప్రజలు మంచి ఆదరణ ఉండి ప్రభుత్వం మీ వ్యతిరేకతోటి వస్తే దానికి నిదర్శనం ఈ రోజు ఈ దొంగ ఓట్లతోటి మరి అనౌన్స్ చేసిన ఆర్ఓతో చేయించుకుని మరి తాలేలం కూడా అదే పరిస్థితి. తాలేలం అయితే రాత్రి కట్టలు కట్టలు ఎత్తుకపోయారు, చెప్పరు, పోలీసులతో దెబ్బలు కొట్టిస్తారు. చిన్నారాయణపురం అదే పరిస్థితి, కేతపల్లి అదే పరిస్థితి, ముత్యాలం కూడా అదే పరిస్థితి, కడపర్తి కానీ ప్రతి చోట కూడా అన్ని దిక్కులు కూడా ఇదే పరిస్థితి జరిగింది. ఈ రకంగా మరి చిరకాప పెదకాపర్తి కానీ ప్రతి చోట కూడా ఇదే జరిగింది. దయచేసి ఎన్నికల కమిషనర్ ఏమన్నా ఈ ప్రజాస్వామ్యం మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పట్ల ఎన్నిక నియమ నిబంధనలు ఏమైనా పాటించగలిగితే నకిరేకల్ నియోజకవర్గం ప్రతి చోట కూడా మళ్ళీ రీకౌంటింగ్ పెట్టాలి. ఇదే ఉదాహరణ చిరకాపర్తి ఉదాహరణ. ఎన్ని వందల ఉన్నాయి, కొన్నే దొరికినాయి మాకు. ఇంకా చాలా మోరిలో వాటర్ స్పీడ్ కు ఈ కాలువ కూడా ఊరికి చివరి ఉంటది. ఊరు మొత్తం వాటర్ అంతా డ్రైనేజ్ అంతా ఈ చివరి ప్రాంతంకి వెళ్ళిపోతాడు. ఆ ప్రెషర్ మొత్తం పోయి కింద పొలాల చెట్ల పడ్డాయి. ఇంకా వెతుకుతున్నాం, చాలా ఉన్నాయి. ఖచ్చితంగా దీని మీద ఎన్నికల కమిషన్ కలుస్తాం, ఆర్ఓ గారిని కలుస్తాం, కలెక్టర్ గారిని, మరి అదేవిధంగా జిల్లా ఎన్నికల ఆఫీసర్ కలెక్టర్ గారితో పాటు ఆర్డీఓ గారు అందరూ కూడా కలిసి మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. దీని మీద ముఖ్యమంత్రి గారికి ఏ మాత్రం సిగ్గు శరం ఉంటే నైతికంగా మళ్ళీ ఎన్నికలు పెట్టండి. నగరికల్లో ప్రతి చోట కూడా ఎన్నికలు పెట్టాలి. ఇలాంటి రౌడీ ఎమ్మెల్యేలు పెట్టుకుని ఇలా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఈ రోజు దౌర్జన్యం దాడులు పాల్పడుతుంది. పోలీస్ యంత్రాంగం కూడా ఆలోచన చేయాలి. మీకు కూడా పోలీస్ చట్టం అంటే మాకు గౌరవం, పోలీస్ వ్యవస్థ అంటే గౌరవం. ఇంత దిక్కుమాలి దిగజారి సిగ్గుమాలి పనిచేస్తున్న మీ పోలీస్ వ్యవస్థ ఈ రకంగా దీనికి ఆదర్శం. ఇలా కొంతమంది అడుగులకు మడుగులొత్తు నీ అందరు అధికారులు అంటే కొంతమంది అధికారులు ఈ రోజు యంత్రాంగం పెట్టుకుని కలెక్టర్ ద్వారా పెట్టుకుని ఈ రకంగా దుర్మార్గం చేస్తుంటే ఇది ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి ఎన్నికల కమిషన్, ఈ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ ఖచ్చితంగా రీపోలింగ్ చేయాలని చెప్పి ఖచ్చితంగా కోరుతున్నాం.
EC down down, EC down down, EC down down. వద్దురా నాయనా, వద్దురా నాయనా, తిరుపతి గారి నాయకత్వం.
సైడ్ ఇక్కడ ఉన్నాయి.
ఉన్నాయా? కింద లేదు, కింద లైట్ పెట్టు. తెలియదు కాబట్టి పిల్లలు చింపేసి, ఆ స్కూల్ ఉంది కదా.
సార్, ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ ఎంఈఓ, మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఎంఈఓ.
చేస్తాడు, వాడు చేస్తాడు. ఇక. ఇక్కడ కూడా దొరుకుతుంది. అంటే ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. పిల్లలు పాపం, పిల్లలు తెలియక చింపేసారు ఇవన్నీ. స్కూల్ పిల్లలు తెలియక చింపేసారు.
10th class పిల్లలు.
కత్తెర గుర్తు. సీరియల్ నెంబర్ ఇది. ఇదే సీరియల్ నెంబర్.
చిన్న పోరగాళ్ళు, స్కూల్ పిల్లలు తెలియక ఎత్తుకొని పోయారు.
సిగ్నేచర్. కత్తెర గుర్తు మీద వేసిన ఓట్లు serial number same serial number చూడు, సెకండ్ నెంబర్ బ్యాక్ సైడ్ సిగ్నేచర్ ఓటేసిన అభ్యర్థి.
ఇష్టాలు ఉన్నాయి. అవి పంపించిన సార్ కంటే.
ఇవన్నీ.